ఆ దేవుని ఇంటిలో చేరినటువంటి నీవు నేను మనందరం కూడా చేయవలసిన పని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు భక్తుడు. 147వ కీర్తన మొదటి వచనములో ఈ బాధ్యతను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటంటే, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది అన్నాడు. అంతే. ఈ భూమి మీద ఏదైనా మంచిది అంటే ఏది మంచిది లేదు. దేవుడు సమస్తము కలుగజేశాడు గనుక సమస్తం కూడా మంచిదే. కానీ మనుషులలో ఏది మంచిది మనకు కనబడదు, చాలా కష్టం. అందుకే దేవుడు సృష్టిని కలుగజేసినప్పుడు అన్నిటిని కూడా ఏమన్నాడు? ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది అన్నీ చెప్పాడు. కానీ ఆదాము దగ్గరికి వచ్చినప్పుడు ఏమన్నాడు? నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అన్నాడు. అయితే ఇక్కడ మంచిదనే సంగతి జ్ఞాపకం చేస్తుండే. ఏంటి అదంటే, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్ర గానము చేయుట మంచిది. ఈ మంచి పని చాలామంది చేయలేకపోతున్నారు. దేవునికి స్తోత్ర గానము చేయాలి ఎప్పుడు కూడా, మౌనంగా ఉండకూడదు ఎప్పుడు. దేవుణ్ణి మహిమపరచుట కొరకై, దేవుని ఘనపరచుట కొరకై దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ నోటిని దేవునికి స్తోత్ర గానము చేయుటకు ఉపయోగించాలి. కానీ నాడు నోటిని చాలామంది శాపాలు కదా, లేక చెడ్డ మాటలు, ఇంకా రకరకాలైనటువంటి విషయాలకు వారి నోటిని ఉపయోగిస్తున్నారు. కానీ వాక్యం అంటుంది, దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది. ఎందుకొరకు ఆయనకు స్తోత్రగానం చేయాలి అని అంటే, రెండవ వచనంలో చెప్పాడు, ఆయన పోగు చేసేవాడు, ఆయన కట్టేవాడు. మూడవ వచనంలో అంటాడు, ఆయన బాగు చేయువాడు, గాయములను కట్టువాడు. నాలుగవ వచనంలో అంటాడు, నక్షత్రము సంఖ్యను ఆయన నియమించున్నాడు, వాటికి పేర్లు పెట్టేశాడు. ఐదవ వచనంలో అంటాడు, మన ప్రభువు గొప్పవాడు అన్నాడు. హల్లెలూయా. గొప్ప దేవుడినా మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి కలిగిన వాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఆయనకున్న శక్తి ఎంతటి శక్తి అంటే, ఎవరినైనా ఎక్కడైనా ఎప్పుడైనా పట్టుకోగలడు, వారిని చూడగలడు, వారిని బాగు చేయగలడు. ఇది చేయలేడు అనడానికి లేదు. అధిక శక్తి. కొంతమందికి లోకంలో కొన్ని శక్తులే ఉంటాయి. మా దగ్గర రండి, మేము ఒక స్త్రీని ఎలా వశపరుచుకోవాలో ఆ శక్తి గురించి మేము చేస్తామంటారు. మా దగ్గరికి రండి, ఆ యొక్క ఏమంటారంటే చేతబడి ఎలా చేయాలో ఆ శక్తి మా దగ్గర ఉంది అంటారు. కానీ దేవుడు అన్ని శక్తులు కలిగిన వాడు.
ఏదైనా ఆయన చేయగలడు. ఆయన అధిక శక్తి కలిగిన వాడు. అధిక శక్తి కలిగినటువంటి దేవుడు గనక ఆయనకు స్తోత్రగానం చేయుట మంచిది. 6వ వచనంలో యెహోవా దీనులను లేవనెత్తేవాడు. 8వ వచనంలో భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు. 11వ వచనంలో తన కృప కొరకు కనిపెట్టు వారి యందు ఆనందించేటువంటి దేవుడు ఆయన. ఆ తర్వాత మనం గమనిస్తే 13వ వచనంలో నీ పిల్లలను ఆశీర్వదించినటువంటి దేవుడు. 14వ వచనంలో సమాధానం కలుగజేసే దేవుడు, మంచి గోధుమతో తృప్తిపరిచేటువంటి దేవుడు. 15వ వచనంలో ఆయన భూమికి ఆజ్ఞను ఇచ్చేవాడు. భూమికి ఒకవేళ ఆజ్ఞ ఇచ్చి భూకంపమా కలుగు అంటే ఖచ్చితంగా అది ఏమవుతుంది? కలుగుతుంది. భూమి ఆకాశంలో ఎవరి మాట వింటాయి? దేవుని మాట వింటాయి. అందుకనే యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనంలో అంటాడు, ఆకాశము ఆలకించము, భూమి చెవియొగ్గుము, నా పిల్లలను పెంచి పెద్ద చేశాను కానీ వారు తిరగబడి ఉన్నారు అని దేవుడు బాధపడతాడు. అంటే భూమి ఆకాశంలో దేవుని మాట వింటున్నాయి. 16వ వచనంలో బొచ్చు వంటి హిమము కురిపించువాడు, మంచు కురిపించువాడు ఆయనే. బూడిద వంటి మంచు కణాలు చల్లువాడు కూడా ఆయనే. ముక్కలు ముక్కలుగా వడగళ్ళు విసురువాడు కూడా ఆయనే. చలిని పుట్టించువాడు ఆయనే. గాలిని విసరజేయవాడు, నీళ్లను ప్రవహింపజేయవాడు ఆయనే. మోసగాన్లను తన కొరకు ఏర్పరచుకొని మోసగాన్లకి న్యాయ విధులను, దేవుని క్రమాన్ని, పద్ధతిని తెలియజేసేటువంటి దేవుడు ఈ దేవుడు. లోకంలో మోసగాళ్ళని మనం వదిలేస్తాం. యాకోబు మోసగాడే కానీ యాకోబును ఏం చేశాడు ఆయన? యాకోబునకు తన వాక్యమును తెలియజేశాడు. యాకోబుకు వాక్యం తెలియదు. తెలియనటువంటి వ్యక్తికి వాక్యాన్ని తెలియపరిచాడు. కట్టడలను, న్యాయ విధులను ఇశ్రాయేలుకు ఆయన తెలియజేసినటువంటి దేవుడు కనుక ఆయనను మనము స్తోత్రగానం చేయటం మంచిది అన్నాడు. వీటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ ఒక్క మాటలో ఏం చెప్పాడంటే చూడండి, 147వ కీర్తన 7వ వచనం, కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారాతో మన దేవుణ్ణి కీర్తించుడి అన్నాడు. చూడండి, అంటే వీటన్నిటిని జ్ఞాపకం చేసుకోవాలా. వీటన్నిటిని ఇప్పుడు చెప్పబడిన ప్రతి మాట అవన్నీ కూడా దేవుడు చేయగలిగిన పనులు ఇవి. దేవుడు చేయగలిగిన ఈ పనులన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఒకవేళ స్తుతి ఆరాధన చేసేటప్పుడు మనం ఏం చేయొచ్చు? ప్రభువా, నువ్వు యెరూషలేమును కట్టువాడవు, నీవే, నీకు స్తోత్రం. గుండె చెదిరిన వారిని బాగు చేయవాడవు నీవే ప్రభువా, నీకు స్తోత్రం.
గాయములను కట్టువాడా నీకు స్తోత్రం అని చెప్పచ్చు. నక్షత్రం ఒక సంఖ్యను నియమించిన వాడు నీవే, వాటికి పేర్లు పెట్టిన వాడు నీవే ప్రభువా, నీకు స్తోత్రం. దీనులను లేవనెత్తువాడా నీకు స్తోత్రం. గొప్ప దేవుడా నీకు స్తోత్రం. వర్షము సిద్ధపరచువాడా నీకు స్తోత్రం. మేఘములతో ఆకాశం కప్పిన వాడా నీకు స్తోత్రం. నీ యందు భయభక్తులు కలిగి నీ కృప కొరకు వేడుకుని వారి పట్ల సంతోషించే దేవుడు నీకు స్తోత్రం. నా పిల్లల్ని ఆశీర్వదించావు నీకు స్తోత్రం. సమాధానం కలుగు చేయవాడవు నీకు స్తోత్రం. హిమమును కురిపించువాడు, వడగళ్ళు కురిపించువాడు, చలిని పుట్టించువాడు, మోసగాళ్ళ సైతము బాగు చేసి వారికి నీ మాటలు అందించి నీ మార్గమును నడిపించువాడా నీకు స్తోత్రం. ఒకప్పుడు నా బ్రతుకు ఇలాగుంది, నా జీవితాన్ని మార్చావు. నీ శిలువ రక్తం చేత నన్ను కడిగావు ప్రభువా, నీకు కృతజ్ఞతలు ప్రభువా. ఈ వారమంతా నన్ను కాపాడావు ప్రభువా, నీకు కృతజ్ఞతలని దేవునికి స్తోత్ర గానము చేస్తూ దేవునికి నీ అంతరంగంలో నుంచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట చాలా మంచి. స్తోత్రం అనేది దేవుడి కార్యాలను బట్టి, దేవుని నామాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లించాలి. నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు చేసే ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుని వాటికి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని సన్నిధిలో సమర్పించాలి ప్రియులారా. అందుకోసమే ఒక మంచి పనిని దేవుడు మనకు అప్పగించాడు. ఆ మంచి పని ఏంటంటే దేవునికి స్తోత్రగానము చేయుట, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, దేవుని నామాన్ని జ్ఞాపకం చేసుకునుట, దేవుని కార్యాలను జ్ఞాపకం చేసుకునుట ప్రభు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప భాగ్యం. అలాగే మనం గమనిస్తే ఇదే కీర్తన గ్రంథము 136 మొదటి వచనంలో, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించుడి, దేవదేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించుడి, ప్రభుల ప్రభుకు కృతజ్ఞతాస్తులు చెల్లించుడి, ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయువాడు. తన జ్ఞానం చేత ఆయన ఆకాశాన్ని కలుగజేశాడు, భూమిని నీళ్ల మీద పరిచాడు, గొప్ప జ్యోతులు నిర్మించాడు. రాత్రి నేలుటకు చంద్రుని కదా, పగటి నేలుటకు సూర్యుని నిర్మించాడు. ఆయన ఎర్ర సముద్రం పాయలు చేశాడు. తన ప్రజల పట్లే కాదు, నీ నా జీవితంలో కూడా మనల్ని నడిపిస్తూ వచ్చాడు. ఆయన తన శత్రువులను వారి చేతుల నుంచి విడిపించాడు. ఇలాంటి ఎన్నో గొప్ప కార్యాలు, అనగా దేవుని భక్తుల పట్ల, తన ప్రజల పట్ల ఆయన చేసిన కార్యాలను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఎలాంటి వాడో జ్ఞాపకం చేసుకుంటూ స్తోత్రం చెల్లించాలి. ఇశ్రాయేలు పట్ల ఆయన చేసిన కార్యాలను బట్టి దేవునికి కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ మన వ్యక్తిగత జీవితంలో ఆయన చేసిన ప్రతి మేలు ఉపకారానికి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎలా చెల్లించాలి? 138వ కీర్తన మొదటి వచనం, నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానయ్యా అంటున్నాడు. పూర్ణ హృదయముతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనస్ఫూర్తిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంతరంగ లోతుల్లో నుంచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నిజమైనటువంటి ఆ కృతజ్ఞతాభావంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞత లేని జీవితం ఒకవేళ మనం జీవిస్తే మన ఆరాధన వ్యర్థమైపోతుంది. కృతజ్ఞతాభావముతో కూడిన ఆరాధన, స్తుతి ఆరాధన, వర్షిప్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రభు చెప్పిన మాట ఒకటే, ఆయన ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతో ఆరాధించాలి. డూప్లికేట్ వ్యవహారం చేయకూడదు. మనం ఆరాధించినట్టు నటించకూడదు. ఆరాధన చేసేవారిని చూడకూడదు. నీ మనస్సు, నీ ఆలోచన, నీ ధ్యాస మొత్తం ప్రభు వైపు చూస్తూ ఒక్కసారి వాటన్నిటి జ్ఞాపకం చేసుకుంటే తప్పకుండా దేవుణ్ణి స్తుతించకుండా నీ నోరు ఊరుకొనదు. దేవుడు నీకు ఇచ్చిన నోటిని దేవుని స్తుతించటానికి ఆయన సన్నిధిలో వాడుకోవాలి. అయితే దేవుని స్తుతించాలి. ఎక్కడ స్తుతించాలి అని అంటే 149వ కీర్తన మొదటి రెండు వచనాలు, యెహోవాను స్తుతించుడి, యెహోవాకు కొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకొను సమాజములో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి అన్నాడు. భక్తులు కూడుకొను సమాజం అనగా దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో దేవునికి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. 150వ కీర్తన మొదటి వచనంలో యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించండి అంటున్నాడు. పరిశుద్ధాలయమునందు అనగా ఆధ్యాత్మికంగా నీవు దేవునికి ఒక పరిశుద్ధ ఆలయము. అలాగే భౌతికంగా అందరం కూడుకున్నటువంటి సమాజ మందిరం లేక దేవుని మందిరము, దేవుడు మనకిచ్చినటువంటి ఈ మందిర స్థలములో దేవునికి స్తుతి ఆరాధన చేయవలసిన బాధ్యత మనకిచ్చాడు. కాబట్టి మన హృదయపూర్వకంగా ఆయన స్తోత్రం చేస్తూ, ఆయనకు స్తోత్ర గీతాలు పాడుతూ, ఆయనకు ఆనందగానం చేస్తూ, మన జీవితంలో చేసిన మేళ్ళకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునికి స్తుతి ఆరాధన చేద్దాం. దేవుడు అలాంటి కృప మనకు సహాయం చేయనుగాక.